SBI ఏర్పాటు చేసిన ఆల్ ఇండియా ఇంటర్ సర్కిల్ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. ఈ పోటీలో బెంగళూరుకు చెందిన SBI team విజయం సాధించగా హైదరాబాద్ టీం రన్నరప్గా నిలిచింది. దాంతో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో బహుమతుల పంపిణీ కార్యక్రమాన్ని SBI ప్రతినిధులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో అట్టహాసంగా ప్రారంభమైన ఈ కార్యక్రమానికి SBI అధికారులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. యువతలోని ప్రతిభను బయటకు తీసేందుకు ఇలాంటి పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని SBI ప్రతినిధులు తెలిపారు.